హాయ్ అండి, వస్ట్రా బొటిక్ ఆగస్ట్ 23వ తేదీ నేను ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను. దాంట్లో గివ్ అవే అని ఇస్తానన్నాను. దాంట్లో ఒక మ్యామ్ వచ్చి విన్నర్ అయింది. తన పేరు వచ్చి హ్యాపీ హనీ 51.
వచ్చి మీకు ఈ శారీస్ వచ్చి షిఫాన్ శారీస్, మీకు వచ్చి క్లౌడ్స్ డిజైన్ వస్తుంది టోటల్ గా. ఇక్కడ వచ్చి మీకు డాజిల్స్ వస్తాయి. లాంగ్ ఫ్రాక్లకు కానీ చాలా బాగుంటుంది. దీనికి వచ్చి మీకు డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్ మీరు దేనికైనా కూడా యూస్ చేసుకోవచ్చు. మీకు చూడండి ఎంత బాగుందో, బాగుంది. బేబీ పింక్ టోటల్ గా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది బ్లౌజ్. తర్వాత అందరి కలర్ వచ్చి మీకు స్కై బ్లూ, దానికి బ్లౌజ్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చి టోటల్ ఇట్లా స్కై బ్లూ వస్తుంది. నెక్స్ట్ వచ్చి మీకు కొంచెం గ్రీన్ కలర్ వస్తుంది. ఇదైతే నేను లాంగ్ ఫ్రాక్లు కూడా కుట్టించాను, ఆల్రెడీ సోల్డ్ అవుట్ కూడా అయిందాయి. మళ్ళీ రీస్టాక్ మళ్ళీ కుట్టిస్తాను. చూడండి ఎంత బాగుందో. దీనికి వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. మొత్తం టోటల్ మీకు ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సమ్మర్ అందరి కలర్ వచ్చి మీకు లైట్ ఆరెంజ్ కలర్, మొత్తం షేడెడ్ లో వస్తుంది. దీనికి వచ్చి మళ్ళీ ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఏదైనా ప్లెయిన్ శారీస్ కి దేనికైనా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. మంచి వర్క్ వచ్చి బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఇది వచ్చి కొంచెం లైట్ మీకు స్కై బ్లూ కలర్ లాగానే అనిపిస్తుంది. స్కై ఇంకొచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇది వస్తుంది.